Kunta Uma, Madasu Madhuramma, Pusala Chinnamma, Kadi Pushpalatha వచ్చిరమ్మా అందరు? ఆ, ఆకుల సువర్ణ మేడం, అందరూ ఉన్నారు madam. So.
S O P two of two thousand nineteen and old number is ten. అందరూ వచ్చారా? Plaintiff for bringing, uh, for his initiation and getting the matter settled, which is long pending since the year two thousand twelve. The litigation is going on since two thousand twelve. Finally, it was settled, and we are very happy because of the Lok Adalat initiation and our initiation of the concerned counsel, and because of the voluntariness of the parties, we are able, and also P P గారు. మీరిద్దరు కూడా really congratulate you and for your best efforts. మీ ఇద్దరికి కూడా ఎలా ఉంటున్నారు? ఇద్దరు మంచిగా ఉంటున్నారా? కేసెస్ ఉన్నాయని మంచిగా ఉంటాం కాదు, కేసెస్ అయిపోయిన తర్వాత కూడా అదే ఉండాలి. కేసెస్ భయం వల్ల మంచిగా చూసుకుంటున్నాను అనేది కాదు, ఈ జీవితాంతం ఉండాలి. మంచిగా ఉంటున్నారా? నెక్స్ట్ ఈ యొక్క ముఖ్య పాత్ర వహించినటువంటి ఇద్దరు కౌన్సిల్ కూడా I really congratulate and thank you so much. I request the bar members to encourage all of them by way of ఉన్నాయని కాదు, తీసేసినా కూడా ఇలాగే ఉండాలి. ఆ? ఎలా చూసుకుంటున్నాడు బాబు కూడాను? Okay, very good. తీసుకోండి. Active initiation getting the matter settled కాదంటే రెండు కేసులు, one case is settled and going reunion అయింది. ఇంకో కేసు మండే నాడు they are going to not touch that case. And వీళ్ళిద్దరూ కూడా చాలా సఖ్యతతోటి రా ఉండటానికి కారణమైనటువంటి ప్రతి counsels on record, concerned officer and parties, వీళ్ళంతా కూడా వీళ్ళ మాట విని ఒక ఒక ప- ఒక ఫ్యామిలీని బ్రోకెన్ ఫ్యామిలీ అవ్వకుండా ఒక రీయూనియన్గా వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ ఫ్యామిలీని నిలబెట్టుకున్నందుకు రియల్లీ కంగ్రాచులేట్ దెమ్. మా ఎదురుకుండా మీరిద్దరు కూడా ఆ ప్రామిస్ మళ్ళీ చేసుకుంటూ మంచిగా చూసుకుంటూ ఇద్దరికి ఒకళ్ళొకళ్ళు అని మా ఎదురుకుండా దా- దా- చిన్నదానికి కూడా ఆవేశం పడి నేరాలు చేసి కోర్టు వరకు స్టేషన్ల చుట్టూ రాకూడదనే దాన్ని మరొకసారి గుర్తు చేస్తూ మన పీడిఎం మేడం లావణ్య గారు, అలాగే పీపీ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కన్సర్న్ కోర్ట్ స్టాఫ్ హబీబ్ గారు, వీళ్ళంతా కూడా సమిష్టిగా కూర్చోబెట్టి వీళ్ళు మాట్లాడి ఈ పార్టీస్ యొక్క మైండ్ సెట్ని మార్చి టు వాళ్ళ యొక్క కేసెస్ విత్డ్రా చేసుకుని క్షణికావేశంలో చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకునేటువంటి అవకాశం కలిగించినందుకు really I congratulate all of them and I request again the bar members to give a big applause on this occasion.
ఇప్పుడు.
ఉంది కాబట్టి దీనిలో అన్ని రకాల సివిల్ తగాదాలు, అలాగే రాజీ పడదగినటువంటి క్రిమినల్ కేసులు, అంటే ఇంక్లూడింగ్ చెక్ బౌన్స్ కేసులు, అలాగే మ్యారేజ్ ఓపీలు, తర్వాత అన్ని రకాల కేసులు కూడా మీరు ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్లో మీరు యొక్క పరిష్కరించుకునే సరైన అవకాశం ఇది. కక్షిదారులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వచ్చి వాళ్ళ యొక్క కేసుల్ని స్పెషల్ లోక్ అదాలత్లో కేసుల్ని వాళ్ళు పరిష్కరించుకుని వాళ్ళ యొక్క సమయాన్ని, అదేవిధంగా వాళ్ళ డబ్బుని వృధా చేసుకోకుండా వాళ్ళ యొక్క రిలీఫ్ పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాను కూడా. ఇక్కడ దీనికి సంబంధించి అందరూ అడ్వకేట్స్తోనూ, బార్ మెంబర్స్తోనూ, అడ్వకేట్స్తోనూ, ఇన్సూరెన్స్ కంపెనీస్తోనూ అందరితో కూడా మీటింగ్స్, పోలీస్ వారితోనూ అందరితో మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్లో మేము డిస్ట్రిక్ట్ కోర్టు పరిధిలో మేము మ్యాక్ట్ కేసెస్ కూడా తీసుకుంటున్నాము. మోటార్ యాక్సిడెంట్ తగాదాలు ఏదైతే ఉన్నాయో కాంపెన్సేషన్ ఇచ్చే కేసెస్ కూడా తీసుకోవటం జరుగుతుంది. దీనిలో ఏంటంటే ఎవరైతే ఇంజు ఈ యొక్క మోటార్ యాక్సిడెంట్ యాక్సిడెంట్లో ఇంజరీ ఇంజరీస్ సస్టైన్ అయిన వాళ్ళు, అదేవిధంగా చనిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే త్వరితగతిన వాళ్ళ యొక్క రిలీఫ్ని తొందరగా పొందుతారని చెప్పి పొందాలని చెప్పి అనవసరంగా వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా కాంపెన్సేషన్ అమౌంటు ఆ యొక్క లో లోక్ అదాలత్ ద్వారా సెటిల్ చేసుకుని వాళ్ళు పూర్తిగా లాభం చేకూర్ చేకూర్చుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా కక్షిదారులు వినియోగించుకుని వినియోగించుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్లో ఏదైతే కేసులు పరిష్కరించబడతాయో అవి ఫైనల్ అవుతాయి, దాని మీద ఎపీల్ ఉండదు కాబట్టి ఇంకా పార్టీస్ అందరూ కూడా ఇక్కడ ఇంకా మళ్ళీ ఎపీల్ అనేది ఉండదు కాబట్టి కాలయాపన జరగకుండా త్వరితగతిన వాళ్ళ కేసులు పరిష్కరించుకుని వాళ్ళు సత్వర న్యాయమే పొందుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. కాబట్టి రాజీ మార్గమే రాజమార్గం అనేది మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళు మంచిగా వాళ్ళ కేసెస్ పరిష్కరించుకుని క్షణికావేశంలో చేసినటువంటి పొరపాట్లు సర్దిద్దుకునే అవకాశాన్ని వినియోగించుకోవాలని, అదేవిధంగా చిన్న చిన్న మనస్పర్ధలతోటి ఇలా అన్నదమ్ముల మధ్యన ఒక తగాదా వచ్చి అది పార్టీషన్ సూట్ వరకు వెళ్ళి సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరిగే ప్రక్రియకు ఒక ముగింపు పలకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కళ్ళని కూడా, ఉన్నటువంటి కక్షిదారులు కానీ అందరి స్టేక్ హోల్డర్స్ని కూడా పేరు పేరున మా యూనిట్ తరపున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్ని ఒక సక్సెస్ చేయాలని చెప్పి అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. ఇవాళ మేము ఈ యొక్క విడిపో విడి విడిపోయి జంటలు విడివిడిగా ఉంటూ కోర్టు వరకు వచ్చి చిన్న చిన్న ఎగో ప్రాబ్లమ్స్ కానీ చిన్న చిన్న కారణాల వలన విడిపోయి కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి ఇవాళ నాలుగు జంటలు మేము కలపడం జరిగింది.
Four ninety two.
వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా ఒక రీయూనియన్కి వచ్చి వాళ్ళ యొక్క ఫ్యామిలీని చక్కపరుచుకుని బ్రోకెన్ ఫ్యామిలీస్ అవ్వకుండా ఉన్నందుకు వాళ్ళు ముందుకు వచ్చి ఆ విధంగా వాళ్ళ యొక్క మనస్పర్ధల్ని ఏదైతే ఏ కారణాలు అయితే మనస్పర్ధలు వచ్చినాయో అవన్నీ కూడా వాళ్ళు ఒక్కసారి రిమైండ్ చేసుకుని ఇలా ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకూడదు అనేది వాళ్ళు అర్థం చేసుకుని ఈ యొక్క లోక్ అదాలత్ ఇనిషియేషన్ వలన వాళ్ళు అర్థం చేసుకుని వారు సరైన రీతిలో ఆలోచించి ఆ కుటుంబాలు నాలుగు కుటుంబాలు కలిపినందుకు మా అందరికీ కూడా మేము చాలా సంతోషంగా ఉంది ఈ రోజున. ఎందుకంటే ఒక నాలుగు కుటుంబాలు కలపడం అంటే మాకు ఒక ఒక సర్వీస్ చేసినటువంటి భావం కలుగుతుంది. అది నాలుగు కుటుంబాలు మేము కలిపినందుకు మా అందరం కూడా ప్రతి ఆఫీసరు కూడా వెరీ హ్యాపీ. ఆ కన్సర్న్ కోర్టులో ఏదైతే ఉన్నాయో ఆఫీసర్స్ కూడా చాలా చొరవ తీసుకుని ఆ కన్సర్న్ పీపీ గారి ద్వారా వాళ్ళ స్టాఫ్ ద్వారా ప్రీ లోక్ అదాలత్ సిటీ సిట్టింగ్స్ పెట్టి వాళ్ళని ఒక వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు వాళ్ళు దిద్దుకునే అవకాశాన్ని వాళ్ళు కలగజేసి ఈ నాలుగు కుటుంబాలు నిలబెట్టినందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. I I I once again thank the special Lok Adalat for giving this opportunity so that four we have we have saved four families అనేది మాకు చాలా సంతృప్తినిస్తుంది. వర్క్ పరంగా చూసుకున్నట్లయితే ఇది సర్వీస్ ఓరియంటెడ్గా మాకు చాలా సంతృప్తినిచ్చింది. రియల్లీ హ్యాపీ ఫర్ కేసులో అయితే మూడు మూడు రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు. ఇంకొక రెండు కేసుల్లో అయితే మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు. ఇంకో కేసు నుంచి అయితే ఒక టెన్ మంత్స్ నుంచి తిరుగుతున్నారు. ఇలాగ ఈ యొక్క త్రీ ఇయర్స్ నుంచి తిరిగే సాల్వ్ చేయడం జరిగింది. టూ ఇయర్స్ నుంచి చేసి సాల్వ్ చేయడం జరిగింది. ఒక టెన్ మంత్స్ నుంచి చేసింది కూడా సాల్వ్ చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో కృషి చేసినట్టు ప్రతి కౌన్సిల్కి, ఆన్ రికార్డ్ ఉన్నటువంటి కౌన్సిల్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ వీళ్ళంతా కూడా చాలా చొరవ తీసుకుని ఈ యొక్క లోక్ అదాలత్ ద్వారా వాళ్ళు ఒక రాజీ మార్గాన్ని ఎన్నుకునే విధంగా వాళ్ళ మైండ్ ట్యూన్ చేయడం జరిగింది. దానివల్ల వాళ్ళ తప్పులు తెలుసుకుని వాళ్ళు ఈ రోజున చాలా సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించినందుకు నిజంగా మేము అందరం కూడా వాళ్ళని వాళ్ళకందరికీ కూడా అభినందించాము. అదేవిధంగా వాళ్ళు కలవటం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది. Really we thank for the special Lok Adalat for giving such an wonderful opportunity.